ప్రశ్న: ఒక దీర్ఘఘనము యొక్క ఘనపరిమాణము 1200 ఘనపు సెంటీమీటర్లు. దాని యొక్క పొడవు 15 సెంటీమీటర్లు, వెడల్పు 10 సెంటీమీటర్లు అయిన ఎత్తును కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణము 1200 ఘనపు సెంటీమీటర్లను ఇచ్చారు. అంటే ఘనపరిమాణాన్ని వి అనుకుందాం. వి ఈక్వల్ టు 1200. పొడవు 15 సెంటీమీటర్లు అని ఇచ్చారు. పొడవుని ఎల్ అనుకుందాం. ఎల్ ఈక్వల్ టు 15 సెంటీమీటర్లు. వెడల్పు బి అనుకుందాం. బి ఈక్వల్ టు 10 సెంటీమీటర్లు. ఎత్తును కనుక్కోమన్నారు. ఎత్తును హెచ్ అనుకుందాం. H equal to question mark. ఇప్పుడు ముందు మనం ఒక దీర్ఘఘనాన్ని గీద్దాము. ఇది దీర్ఘఘనము. దీర్ఘఘనము యొక్క ఘనపరిమాణం ఏంటి అంటే V is equal to LBH, అంటే పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు, వాల్యూమ్ అనమాట దీన్ని. ఇందులో వి మరియు ఎల్ మరియు బి విలువల్ని ప్రతిక్షేపిద్దాము. వి విలువ ఎంత? 1200. 1200 is equal to L విలువ 15 ఇంటూ బి విలువ ఎంత? 10 into H. 15 into 10 అంటే 150. అంటే 1200 is equal to 150 into H. Is equal టుకి రెండు పక్కల 150 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది అంటే హెచ్ is equal to 1200 by 150. 0 0 cancel అయిపోతుంది. 15 8 120, అంటే హెచ్ విలువ 8 సెంటీమీటర్లు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాం.
ప్రశ్న: ఈ క్రింది పట్టకము యొక్క పక్కతల వైశాల్యము మరియు సంపూర్ణతల వైశాల్యము కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఘనము మరియు దీర్ఘఘనము యొక్క పక్కతల వైశాల్యము మరియు సంపూర్ణతల వైశాల్యములు కనుక్కోమన్నారు. ముందు మొదటిది కనుక్కుందాం. ఇది ఘనము. ఘనము భుజాన్ని ఏ అనుకుందాం. అప్పుడు ఏ is equal to 4 సెంటీమీటర్లు అవుతుంది. మనకి ఘనము యొక్క పక్కతల వైశాల్యం ఏంటి అనేది తెలుసు. అదేంటి అంటే ఘనము యొక్క పక్కతల వైశాల్యం is equal to 4a square అవుతుంది. ఏ ప్లేస్లో 4 ప్రతిక్షేపిస్తే అప్పుడు 4 ఇంటూ 4 స్క్వేర్ అవుతుంది. అంటే 4 ఇంటూ 4 స్క్వేర్ అంటే 16. 4 ఇంటూ 16 అంటే 64. 64 సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. ఇప్పుడు ఘనము యొక్క సంపూర్ణ తల వైశాల్యం కనుక్కుందాం. ఘనము యొక్క సంపూర్ణ తల వైశాల్యం is equal to 6a square. A ప్లేస్లో 4 ప్రతిక్షేపిస్తే 6 ఇంటూ 4 స్క్వేర్ అవుతుంది. 4 స్క్వేర్ అంటే 16. 6 ఇంటూ 16, 16 ఆర్ల 96. 96 సెంటీమీటర్ స్క్వేర్ వస్తుంది. ఇప్పుడు రెండో దాన్ని చూద్దాం. రెండోది దీర్ఘఘనము. దీనిలో పొడవుని ఎల్ అనుకుందాం. దాని విలువ 8 సెంటీమీటర్లు. వెడల్పుని బి అనుకుందాం. దాని విలువ 6 సెంటీమీటర్లు.
ఎత్తుని హెచ్ అనుకుందాం, దాని విలువ 5 సెంటీమీటర్లు. దీర్ఘఘనము యొక్క పక్కతల వైశాల్యం కనుక్కుందాం. అదేంటి అంటే 2h into L plus B అవుతుంది. ఈ సూత్రంలో ఈ మూడు విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే 2 into 5 into L విలువ ఎంత? 8, 8 ప్లస్ బి విలువ 6, 6 అంటే 2 ఇంటూ 5 ఇంటూ 8 ప్లస్ 6 అంటే 14. దీని విలువ 140 వస్తుంది, అంటే 140 సెంటీమీటర్ స్క్వేర్. ఇప్పుడు సంపూర్ణ తల వైశాల్యం కనుక్కుందాం. దీర్ఘఘనం యొక్క సంపూర్ణ తల వైశాల్యము is equal to 2 into LB plus BH plus HL అవుతుంది. LBH విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే 2 ఇంటూ ఎల్ విలువ 8, 8 ఇంటూ 6 ప్లస్ 6 ఇంటూ 5 ప్లస్ 5 ఇంటూ 8, 2 ఇంటూ 8 ఇంటూ 6 అంటే 48, 48 ప్లస్ 6 ఇంటూ 5 అంటే 30 ప్లస్ 5 ఇంటూ 8 అంటే 40, 2 ఇంటూ దీని విలువ 118, 118 ఇంటూ 2 అంటే 236 వస్తుంది, అంటే 236 సెంటీమీటర్ స్క్వేర్ అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.